C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. గణపయ్యకు ఘనంగా వీడ్కోలు, స్వాగతం పలికిన ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. 5 రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథులకు తాండూరులో ఘనంగా వీడ్కోలు పలికారు. పట్టణంలోని భద్రేశ్వర చౌక్ దగ్గర వినాయక విగ్రహాలను హిందూ ఉత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. అక్కడ ఏర్పాటు చేసిన స్వాగత కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, ఉత్సవ సమితి ప్రతినిధులతో కలిసి గణనాథులకు స్వాగతం పలికారు. హిందూ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు రాజు గౌడ్, ఉత్సవ సమితి అధ్యక్షురాలు తాటికొండ స్వప్న, మాజీ డీసీసీబీ చైర్మన్ లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకులు కర్ణం పురుషోత్తంరావు, డాక్టర్ సంపత్ కుమార్, మురళీకృష్ణ గౌడ్, ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి పట్ల నరసింహులు, నాయకులు, ఉత్సవ సమితి ప్రతినిధులు పాల్గొన్నారు. తాండూరు పట్టణంలోని నలుమూలల నుంచి వినాయకులను నిమజ్జనం చేసేందుకు శోభయాత్రగా తరలించారు. నెహ్రూగంజ్ నుంచి మర్రిచెట్టు కూడలి, గాంధీ చౌక్ మీదుగా భద్రేశ్వర చౌక్ వద్దకు చేరుకున్న వినాయక విగ్రహాలను హిందూ ఉత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక ఉత్సవ ఊరేగింపును ప్రశాంతంగా జరుపుకోవాలని సూచించారు. హిందూ ఉత్సవ సమితి అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని తెలిపారు.
అలాగే ఎమ్మెల్సీ మహేందర్ గారు, చీఫ్ విప్, అలాగే మా హిందూ సమితి గౌరవ అధ్యక్షులు రాజు గౌడ్ గారు, అలాగే ముఖ్యంగా మా హిందూ సమితి అధ్యక్షురాలు సత్తా వర్మ గారు, మా కమిటీ సభ్యులు అధ్యక్షులు రాజీవ్ గౌడ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
విషయే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. అంటే అన్ని విద్యలను, అన్ని శాస్త్రాలు
అలాగే ముఖ్య అతిథులు సంపత్ కుమార్ సార్ గారికి మన గౌరవ సభ్యులు అలాగే ఇప్పుడు
తెలియజేస్తూ ఎవ్రీ ఇయర్ లాగే మా హిందూ
తమ్ముడు, నువ్వు మనోరన్నా ఫోటోగ్రాఫర్వా? నిన్న ఆడికి ఊరికి పోయినా హెడ్ మాస్టర్ దానికి?
ఏర్పాట్లన్నీ ముఖ్యంగా మా హిందూ కమిటీ టీమ్‌కి, నరసింహన్న గారికి, అలాగే గౌరవ అధ్యక్షుడికి, మీరందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు అలాగే ఆల్ డిపార్ట్మెంట్, మున్సిపల్ కానీ, ఇరిగేషన్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ పోలీస్ శాఖ వారు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆల్ డిపార్ట్మెంట్ కూడా, ఆర్ఎండ్బి వాళ్ళకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆడు నిన్న టీచర్ ఆ ఊరైన ఒక టీచరు.
అలాగే భక్తులందరూ కూడా మంచిగా ఈ రోజు ప్రేమ భావంతో మన మంచి గణనాథుని నిమజ్జనానికి విచ్చేసిన వాళ్ళందరూ కూడా సహకరించాలి. అలాగే మండపంలో ఉన్న వాళ్ళందరూ కూడా తొందరగా గణనాథుని తీసుకొస్తే.
ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి, పెద్దలు స్వప్న పర్మార్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, మరి అదేవిధంగా వేదికపై ఉన్న సీనియర్ నాయకులకు, ఈ నిమజ్జనం కార్యక్రమంలో పాల్పంచుకున్న గ్రామాల నుంచి వచ్చిన ప్రజలకు, తాండూరులో నిర్వాహకులందరికీ కూడా నాకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మనం చాలా బ్రహ్మాండంగా ఈ సంవత్సరం మనం వినాయక చవితి చేసుకున్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. మరి అందరి సహకారం తీసుకొని, మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారు, మరి అదేవిధంగా ఎమ్మెల్సీ గారు, మరి మిగతా నాయకులు అందరి యొక్క సహకారం తీసుకొని ఈ రోజు విజయవంతం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ విజయవంతం కానికి కారణము మన మున్సిపల్ శాఖ వారు కానీ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, ఆర్ఎండ్బి కానీ, మున్సిపాలిటీ కానీ, వీళ్ళందరికీ కూడా, మరి అదేవిధంగా పోలీస్ సోదరులందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున బందోబస్తు కల్పించినందుకు వాళ్ళకు కూడా, పోలీస్ సోదరులకు కూడా మా తరఫున ధన్యవాదాలు చెప్తూ, మరి ముఖ్యంగా మనం ఒకటి అనుకోవాలి, ఈ యొక్క వినాయక చవితి ఎందుకు చేస్తాం, ఎందుకు ఎలా మొదలు పెట్టినామని ఆలోచన చేయాలి. ఆ రోజు ఏదైతే బ్రిటిష్ పాలన ఉండేనో ఆ రోజు మన ఎవరైతే పోరాటం చేస్తున్నారో ఈ దేశ స్వాతంత్రం కోసం వాళ్ళందరికీ కూడా ఏకంగా ఉండనీయాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు బ్రిటిష్ పరిపాలకులు మన మీద చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి ఆ రోజు బాల గంగాధర తిలక్ గారు మరి ఈ వినాయక చవితి నిమజ్జనం కానీ ఊరేగింపు కానీ ఏర్పాటు చేసుకొని భారతదేశానికి స్వాతంత్రం వచ్చే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేసిన సంగతి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా మరి ఆ రోజు మంచి ఉద్దేశంతో పెట్టిన ఈ యొక్క వినాయక నిమజ్జనం కానీ వినాయక చవితి పండుగ కానీ ఈ రోజు ప్రజలకు ఏ విధంగా ఉందంటే మనలో మనకే పోటీతత్వం పెరిగిపోయి మనలో మనకే ఐక్యత లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి యువకులందరూ కూడా, హిందూ సోదరులందరూ కూడా ధర్మాన్ని కాపాడవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా మన ప్రతి ఒక్క పండుగలకు కూడా ఈ యొక్క ఉత్సవ సమితి మీకు పూర్తి విధాలుగా సహకరిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మా యొక్క ఏదైతే మేము వేసుకున్న హిందూ ఉత్సవ కమిటీ ఉన్నదో, ముఖ్యంగా చైర్మన్ గారు, మరి అదేవిధంగా పట్వాల నరసింహ గారు, మా మిగతా 40 సభ్యులందరికీ కూడా ఈ వేదిక ద్వారా వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
భాగంగా అప్పుడు ఆ గుట్ట పలిగిపోయి ఈరోజు మనోరంజన సహకారంతో అది లేవలింగ్ అవ్వడం జరిగింది. కాబట్టి ఈ లేవలింగ్ ప్రొవిజన్లు ఇచ్చి ఈరోజు అక్కడ ఇద్దరు కూడా మన హిందూ ఉత్సవ సమితికి 50 లక్షల రూపాయలు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నగారు, అలాగే మహేందర్ రెడ్డి అన్నగారు 25 లక్షల రూపాయలు ఇచ్చి మన హిందూ ఉత్సవ సమితి తాండూరు ప్రాంతంలో ఎంతో గొప్పగా పండుగ జరుపుకుంటారనే ఉద్దేశంతో హిందూ బంధువులకు ప్రత్యేకత ఈ 4 ఎకరాల పొలంలో ఆ బిల్డింగ్ ని కట్టడము, హిందూ ధార్మికంగా అక్కడ నిర్వహించే కార్యక్రమాలకు మన నాయకులు చేదోడు వాదోడుగా ఉంటూ ఆ డెవలప్మెంట్ లో 3-4 కోట్ల రూపాయలతోని దాన్ని ఆదర్శంగా తీసుకొని మనకు ఆ సంకల్పంతో అక్కడ ఉన్న ఒక దుర్గామాత గుడి, అలాగే శివాలయము మనకు, అలాగే సరస్వతి మాత దేవాలయం తాండూరు ప్రాంతంలో వికారాబాద్ జిల్లాలో ఎక్కడ లేదు కాబట్టి ఆ ప్రాంతానికి మన గుడిని కట్టించే బాధ్యత కూడా మన నాయకులపై ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఎంతో చేదు చేదు నిజాలు ఉన్నాయి. గతంలో ఉన్న నాయకులు కొందరు సహకరించలేదు, కానీ ఇప్పుడున్న నాయకులు ఏ పార్టీలకు అతీతంగా సహకరించాలని, వర్గ భేదాలు లేకుండా మాకు సహకరించాలని ఈ సభా వేదిక ద్వారా నేను విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ప్రతినిత్యం ఇక్కడ తాండూరు ప్రాంతంలో హిందువులకు ప్రత్యేక స్థానం అనేది ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి సంకల్పించి ఈ స్థలం ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ స్థలాన్ని హిందువులకు దారాదత్తంగా ఈ డెవలప్ చేయాలని ఈ సభాముఖంగా నేను విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా ఇదే ప్రాంతానికి ముఖ్య అతిథులుగా ఉన్నటువంటి నాయకులు 17-16లో అప్పుడు మంత్రిగా ఉండి మన నాయకులు ఇవ్వడం జరిగింది. ఆ ప్రొవిజన్లు లేవు. ఇప్పుడు మనోరంగం ద్వారా ఆ ప్రొవిజన్లు ఈ వారంలోనే ఇప్పించే కార్యక్రమంలో ఉన్నది కాబట్టి ఆ ప్రొవిజన్లు కూడా ఇవ్వాలని సభాముఖంగా ఇద్దరు నాయకులు కూడా సహకరించాలని మేము మనం విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే వర్గ విభేదాలు విస్మరించి మాకు హిందువులకు సహకరించాలని ఈ సభా వేదిక ద్వారా విన్నవించుకుంటున్నాం. అనునిత్యం మా రాజుగారు కానీ, మా సభ్యులు కానీ, మా కమిటీ సభ్యులు కానీ, ప్రతి వ్యాపారవేత్తలు కానీ, గంజి అసోసియేషన్, కిరాణా అసోసియేషన్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సహకరించి ఈ పండుగని మనం ఘనంగా జరుపుకుంటున్నాం. మళ్ళీ ఉగాది వరకు అక్కడ బిల్డింగ్ నిర్మించడం జరుగుతుంది కాబట్టి ఎమ్మెల్యే సహకారంతో, ఎమ్మెల్సీ సహకారంతో ఇద్దరు కూడా మనం సహకరించాలని విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కలుసుకొని ఎండోమెంట్ మినిస్టర్ ద్వారా ఆ స్థలానికి ఎన్నో నిధులు తేవాలని మంత్రి మండలిలో చర్చించి తేవాలని ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా దసరా ఉత్సవాలకు అక్కడ పునాదులేసి కార్యక్రమంలో పునాదులేసి పిల్లలు లేవాలని కాంట్రాక్టర్కు గట్టిగా చెప్పి పని స్టార్ట్ చేయాలని ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాను. అలాగే ఎమ్మెల్సీ గారికి ముఖ్యంగా ఆ కాంపౌండ్ వాళ్ళ నిర్మాణ బాధ్యత ఎమ్మెల్సీలు ఉన్నారు కాబట్టి ఆ ఎమ్మెల్సీ గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఆ కార్యక్రమంలో కాంట్రాక్టర్లు చెప్పి ఆయన నిధుల ద్వారా కంపౌండ్ నిర్మించాలని ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం. మా అధ్యక్షురాలు అనునిత్యం ప్రతిదీ కూడా హిందూ సమితి సభ్యులు మీరు బిల్డింగ్ ఏం చేస్తున్నారు, కంపౌండ్ వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ అవుతుందని అడగడం జరుగుతుంది. కాబట్టి దాంట్లో భాగంగా ఈ రోజు అందరూ కూడా సహకరిస్తున్నారు. వన్ నుంచి మన కొత్త బిల్డింగ్ లో ఇనాగ్రేషన్ చేసుకొని అక్కడ పండుగ వాతావరణాన్ని జరుపుకుంటామని హిందూ సమితి ద్వారా తెలియజేస్తున్నాను.
రోజు 16-15 గంటలు కష్టపడి అనునిత్యము ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కావాలా, ఈ పని కావాలని చెప్పి తను కానీ తను కమిటీ సభ్యులందరూ కూడా దాదాపు ఒక 2 నెలల క్రితమే పనిచేసి ఈరోజు తాండూరు పట్టణంలో హిందూ ఉత్సాహ కమిటీ తరఫున దాదాపు ఒక 200 విగ్రహాలు ఎక్కడైతే పెట్టి ఉన్నారో ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా అన్ని మేము ఉన్నామని చెప్పి ఒక గట్టి భరోసా ఇచ్చిన హిందూ ఉత్సాహ కమిటీ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి గౌరవ డిసిసిబి మాజీ అధ్యక్షులు లక్ష్మారెడ్డి గారు కానివ్వండి, ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారు కానివ్వండి, మురళీ గౌడ్ గారు కానివ్వండి, కర్ణ పురుషోత్తం గారు కానివ్వండి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరూ కూడా వేణు గారు కానివ్వండి, గౌరవ పెద్దలకు పేరు పేరున డాక్టర్ సంపత్ కుమార్ గారికి, గౌరవ హిందూ ఉత్సాహ కమిటీ సభ్యులకు, వేదిక ముందున్నటువంటి తాండూరు నియోజకవర్గ ప్రజలకు, సోదరి సోదరులకు, పత్రికా విలేకరులకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజు వినాయక మహారాజ్ అంటేనే మనకందరూ కూడా తెలుసు, ఏ మంచి కార్యక్రమం చేసినా మొట్టమొదటగా వినాయకుని పూజతోనే మనం ప్రారంభించుకోవడం, దాంట్లో ఈ 5 రోజులు కూడా పసి కూన మొదలు పండు ముసలి వరకు కూడా హిందూ బంధువులే కాకుండా అన్ని కుటుంబాలు కూడా మేము కూడా మాతో పనిచేస్తాం, మాతో సహాయం చేస్తామని చెప్పి అంగరంగ వైభవం చేసినటువంటి మండపాలు ప్రతి వాళ్ళు ఎక్కడ చూసినా కానీ దాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో ఈరోజు జరుపుకోవడం. ఈ రోజు నిమజ్జనం కూడా లాస్ట్ టైం కొంచెం ఇబ్బంది అయింది. నెక్స్ట్ డే 2-3 గంటల నిమజ్జనం అయిందని చెప్తే 2 రోజుల ముందు నుంచి చెప్తే దాన్ని కూడా ఒక రోజు ముందే కొంతమంది లడ్డు యాక్సెస్ కూడా ఒక రోజు ముందే పెట్టుకోవడం చాలా శుభ పరిణామం. ఈ రోజు సహకరించి కూడా ముందే ఇంత తొందరగానే నిమజ్జనానికి బయలుదేరడం ఇదంతా కూడా ఒక మంచి వాతావరణానికి నాంది అని చెప్పి తెలియజేసుకుంటూ,
దీనికి సహకరించినటువంటి ఈ రోజు మున్సిపల్ సిబ్బంది మొత్తం మీద ఎక్కడ ఉన్నా తాండూరులో రోడ్లు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి జంగల్ కటింగ్ కానివ్వండి, ఎక్కడున్నా ముందు అయితే మున్సిపల్ వాళ్ళందరూ కూడా ఈ 3-4 రోజుల నుంచి ప్రేమ కోసి కూడా ఏ ఇబ్బంది లేకుండా మన ప్రజలకు కానివ్వండి, మన భక్తులకు కానివ్వండి, ఏ ఇబ్బంది లేకుండా చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున వారికి కూడా అందరూ కూడా నమస్కారం తెలుపుతూ, ఆ డిపార్ట్మెంట్ కాదు, ఈ రోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానివ్వండి, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, నిర్విరామంగా 24 గంటలు కష్టపడుకుంటూ, ఎందుకంటే తోటి ఒక ఫంక్షన్ చేసినప్పుడు, ఒక కార్యక్రమం చేసినప్పుడు ఎవరికి కూడా ఇబ్బంది రావద్దని చెప్పి అందరూ కూడా కలిసిమెలిసిగా ఒక సోదర భావంతో ఈ రోజు తాండూరు పట్టణంలో ఈ అంగరంగ వైభవంగా నిమజ్జనం జరుపుకోవడం, దాంట్లో భాగంగా ఎప్పుడు ఏడ కలిసినా స్వప్న మన సోదరి స్వప్న కానివ్వండి, రాజుగౌడ్ కానివ్వండి, హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు మొత్తం మీద మాకు అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ మాకు ఒకటి ఏదో ఒకటి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కావాలా, అది చాలా రోజులు కొన్ని సంవత్సరాల కొద్దిగా మనం చెప్తా ఉన్నాం, స్టేజీల మీద మాట్లాడుకుంటా ఉన్నాం, ఆచరణలో పని కాలేదని చెప్పినప్పుడు పోయిన సంవత్సరమే ఇదే చౌరస్తాలో కూర్చొని చెప్పినాం, ఖచ్చితంగా నెక్స్ట్ మళ్ళీ వినాయక నిమజ్జనం వరకు అది ఒక పర్మనెంట్ సొల్యూషన్ చూపిస్తాము అని ఆ రోజు ఏదైతే చెప్పి ఉన్నామో ఆ రోజు మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఈ రోజు దాదాపు ఒక 4 ఎకరాలు మనకు క్లియర్ చేసి కూడా రూపాయలు కూడా వాళ్ళకి ప్రొవిజన్ కూడా ఇచ్చి ఫౌండేషన్ కూడా వేయడం జరిగింది, కాంట్రాక్టర్ కూడా అలాట్ చేయడం జరిగింది. ఇంకా ఏదైనా దానికి కావాల్సినటువంటి ఆ రోజే చెప్పి ఉన్నాం, మీరు ఒక డిపిఆర్ తయారు చేయండి, అక్కడ ఏదేమైతే బాగుంటుంది వాస్తు రూపకంగా మీకు నచ్చినట్లు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మా పక్క నియోజకవర్గంలో ఉన్నాడు. ఈ రోజు వారి సహకారంతో ఎండోమెంట్ మినిస్టర్ గారితో ఖచ్చితంగా ఫండ్స్ తీసుకొచ్చి ఆ యొక్క ఉన్నటువంటి మీ హిందూ ఉత్సవ కమిటీకి ఏదైతే ల్యాండ్ అలాట్ చేస్తామో దానికి మీరు కోరుకున్నట్టు అన్ని మీ అందరితో చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి నేను తాండూరు తెలియజేసుకుంటున్నా. భక్తిశ్రద్ధలతోని దయచేసి ఇదే దాంతో మీరు తొందరగా రాత్రి వరకు తెల్లారి వరకే అన్ని వినాయకుళ్ళు ఎవరికి తోటి ఎవరికి ఇబ్బంది కలగకుండా మీరు నిమజ్జనం చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి తాండూరు నియోజకవర్గ ప్రజలకు ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలా, ఆయుర ఆరోగ్యాలు ఉండాలా, మంచి పాడి పంటలు వాడాలని చెప్పి ఆ భగవంతుడు వినాయక మహారాజు మంచి శక్తి సామర్థ్యాలు ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా గణేష్ మహారాజు కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి హిందూ ఉత్సవ కమిటీ సభ్యులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
జై జై.
ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి, గౌరవ సంపత్ గారికి, గౌరవ రాజుగౌడ్ గారికి, గౌరవనీయులు పురుషోత్తమరావు గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ లక్ష్మారెడ్డి గారికి, మురళీ గౌడ్ గారికి, హిందూ ఉత్సవ కమిటీ నరసింహ గారికి, సోదరి సప్నా పరమల్లి గారికి, వేదిక మీద ఉన్న హిందూ ఉత్సవ కమిటీ యువకులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న తాండూరు పట్టణ పెద్దలందరికీ, యువకులందరికీ పేరు పేరు నమస్కారాలు, ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారాలు. ప్రతి సంవత్సరం కూడా తాండూరు పట్టణంలో ప్రతి వారం వారం నుంచి కూడా వినాయక నిమజ్జనం జరుపుకోవడం కూడా జరుగుతున్నది. పెద్ద ఎత్తున అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ ఈ పండుగ కార్యక్రమంలో పాల్గొని అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి కూడా కోరుతున్నాం. అదేవిధంగా నరసింహ గారు చెప్పినట్టుగా హిందూ ఉత్సవ కమిటీకి ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు ల్యాండ్ కూడా ఇచ్చేయడం కూడా జరిగింది. తర్వాత దానికి నిధులు కావాలంటే ఎమ్మెల్సీ నిధుల నుంచి కూడా మరి ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా కూడా దానికి ఎన్ని నిధులైనా కూడా ఎమ్మెల్యే గారు మరి నేను కూడా తప్పకుండా ఇచ్చి దాన్ని పూర్తి చేసే బాధ్యత.